2026లో శని బుధులు జంటగా జాక్పాట్ ఇవ్వబోతున్నారు. April 20న మీనరాశిలో ఏర్పడే ఈ అరుదైన సంయోగం కొన్ని రాసుల అదృష్టాన్ని ఆకాశంలోకి ఎగరేస్తుంది. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు. ఈ గురూజీ గారు ఫోన్ ద్వారా ముఖాంతరం పరిష్కారం చూపిస్తారు. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సాప్ చేస్తే సరిపోతుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆర్థిక ఆరోగ్య, కుటుంబ రాజకీయ మరియు కోర్టు సమస్యలు, ఇలా మీకున్న అన్ని సమస్యలకు గురూజీగారు ఫోన్లోనే ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% ప్రత్యేకమైన పద్ధతిలో చేయబడును. మీకు మీ జీవితంలో ఎక్కడా కూడా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం పొందలేకపోతే ఆఖరిగా గురువుగారిని సంప్రదించండి. అమ్మవారి ఉపాసకులు శేషాద్రి భైరవేశ్వరగారు. Phone number 733726830. Vrushabha Rasi. చలామణిలో డబ్బే డబ్బు. కొత్త ఆదాయ వనరులు, పెట్టుబడుల లాభాలు, స్టాక్ మార్కెట్, లాటరీ అన్నీ మీ పక్షం. వ్యాపారాలు వేగంగా అభివృద్ధి చెందుతాయి. Makara Rasi. ధైర్యం, నిర్ణయాలు, విజయాలు. ఆస్తులు, వాహనాల కొనుగోళ్లకు ఇది గోల్డెన్ టైం. పనిలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అధికారుల ప్రశంసలు మీవే. మీనరాశి. ఇది మీ అదృష్ట సంవత్సరం. గౌరవం, ప్రతిష్ట, ఆకస్మిక ధనలాభాలు, వ్యాపారాల్లో పురోగతి. వివాహితుల జీవితంలో ఆనందం పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగా కలిసివస్తాయి. మీ రాశి ఇందులో ఉందా? అయితే కమెంట్లో శని బుధుల ఆశీర్వాదం నాదే అని రాయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. మరిన్ని జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ను ఫాలో అవ్వండి.